నమస్తే అండి. ఇగో సార్ హుస్నాబాద్ నుంచి అన్న, ఎవరన్నా గట్టిగా చెప్పన్నా.
అది హుస్నాబాద్ అన్న. హుస్నాబాద్ అన్న,
హుస్నాబాద్ ఎవరి దగ్గర తీసుకున్నావు అన్న ఆవులు?
రాజేష్ దగ్గర.
నా దగ్గర అయితే మూడు ఆవులు తీసుకున్నాడండి ఇతను. హుస్నాబాద్ నుంచి వచ్చి లక్ష్మణ్ గారని హుస్నాబాద్ నుంచి. ఇదిగో పాలు అయితే పిండుతున్నానండి. ఇదిగోండి పాలు పిండుతున్నాను చూడండి. ఆవు ఇగో లక్ష్మణ్ గారికి ఇచ్చాం, మూడు ఆవులు ఇచ్చాం. పాలు పిండి ఆవులు అయితే ఎక్కింతమనేది జరుగుతుంది. పాలు పిండుతున్నాం. మీకు ఎవరికైనా ఆవులు కలితే మీరు రావచ్చు. ఇదిగోండి ఇదిగోండి పాలు కూడా పిండి ఎక్కించామండి. చెప్పానా? చెప్పు.
హుస్నాబాద్ నుంచి వచ్చినామన్న. మూడు ఆవులు వేసుకున్న ఆవులు బాగానే ఉన్నాయి, ఆవులు బాగున్నాయి, పాలు కూడా మంచిగా ఇస్తున్నాయి.
ట్రాన్స్పోర్ట్ కూడా నేను వీళ్ళకి డీజిల్ పోయించుకోమన్నాను.
అన్ననే
ఏమన్నా సొంత బండి పంపిస్తున్నాను వీళ్ళకి.
అన్న ఇక్కడ రాజమండ్రి దిగగానే అడ్రస్ చెప్పగానే బండి పంపిస్తాడు.
చూడండి ఇదిగోండి మూడు ఆవులు అయితే ఎత్తడం జరిగింది. ఇదిగోండి మూడు ఆవులు అయితే ఎత్తడం జరిగిందండి అతనికి. చూడండి ఎలా రా మురళి పట్టుకో. ఇదిగోండి ఈ మురళి గారికి ఇచ్చాం. ఉస్నా హుస్నాబాద్ దగ్గర ఎవరన్నా?
తంగళ్లపల్లి, కోహెడ మండలం, కోహెడ మండలం తంగళ్లపల్లి గ్రామం, సిద్దిపేట డిస్టిక్.
హుస్నాబాద్ చెప్పు గట్టి చెప్పు. హుస్నాబాద్ దగ్గర కోయిల మండలం తంగళ్లపల్లి గ్రామం అంటండి. చూడండి మూడు ఆవులు అయితే ఎత్తడం జరిగింది ఇతనికి. సరే సార్, ఉంటామండి.